మావ హైదరాబాద్ లో దిగగానే తెలంగాణ సచివాలయము ట్యాంక్ బండ్ చూసుకున్న తర్వాత హుస్సేన్ సాగర్ లో బోట్ రైడింగ్ వెళ్దామని వచ్చేసాను. ముందుగా ఈ లుంబిని పార్క్ లోకి ఎంటర్ అవ్వడానికి 20 రూపీస్ అయితే చార్జ్ చేశారండి. ఆ తర్వాత బోట్ రైడింగ్ వెళ్ళడానికి పర్ పర్సన్ కి 100 రూపీస్ అయితే తీసుకున్నారు. మార్నింగ్ 9:30 కంతా ఇక్కడికి వచ్చేయడం వల్ల ఫస్ట్ బోట్ రైడింగ్ వెళ్ళింది మేమే మావా. నేను 2021లో IELTS preparation కోసం హైదరాబాద్ కు వచ్చినప్పుడు ఫస్ట్ టైం అయితే హుస్సేన్ సాగర్ కి వెళ్ళానండి. ఆ తర్వాత తిరిగి ఇప్పుడే వెళ్తున్నాను. 38 అడుగుల ఎత్తు, 350 టన్నుల బరువుతో ప్రపంచంలోనే ఎత్తైన బుద్ధుని విగ్రహం మావా ఇది. హైదరాబాద్ కి 60 కిలోమీటర్ల దూరంలో రాయగిరి గుట్టల్లో సుమారు 40 మంది 2 సంవత్సరాల పాటు కష్టపడి ఈ విగ్రహాన్ని అయితే తయారు చేశారు. ఈ విగ్రహాన్ని రాయగిరి నుంచి హుస్సేన్ సాగర్ వరకు తీసుకురావడానికి సుమారు 192 చక్రాలుండే లారీని అయితే ఉపయోగించారంట. అంతేకాకుండా ఎన్టీఆర్ గారు సీఎం గా ఉన్నప్పుడు ఫస్ట్ టైం 1990లో ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి హుస్సేన్ సాగర్ లో తీసుకొస్తుంటే పడవ మునిపోయి దాదాపు 10 మంది వరకు చనిపోయారంట. ఇక్కడ ఈ చిన్న పాపను చూడండి మామ, రిపబ్లిక్ డే రోజు ఎంత క్యూట్ గా రెడీ అయిందో. ఇక్కడ అంతా చూసుకొని నేను మా అన్న రిటర్న్ అవుతుంటే ఇక్కడ ఫోటోగ్రాఫర్ అయితే కనిపించాడు మామ. ఆయన ఒక మంచి ఫోటో తీస్తానని చెప్పడంతో ఈ ఫోటో అయితే తీసేసుకున్నాము. తిరుగు ప్రయాణంలో తెలంగాణ సచివాలయం చూసుకుంటూ ఈ బోట్ రైడింగ్ అయితే హ్యాపీగా కంప్లీట్ చేసేసాము.